నాణ్యత లేని ఫీడింగ్ బాటిల్ గురించి చెప్పాను కదా. ఈరోజు ఒక మంచి ఫీడింగ్ బాటిల్ క్వాలిటీస్ ఎలా ఉండాలి దాని గురించి చెప్తాను. Hi, this is Doctor Chakrapani, consultant pediatrician. యూజువల్గా మదర్ ఫీడింగ్ లేనప్పుడు బేబీస్కి ఫీడింగ్ బాటిల్తో ఫీడింగ్ పట్టిస్తూ ఉంటాం కదా, దాంట్లో మంచి ఫీడింగ్ బాటిల్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. దానికి క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే, ఫస్ట్ ఈ టీట్ ఉంది కదా, ఇది సిలికాన్, ప్రిఫరబుల్లీ సిలికాన్ అయి ఉండాలి. అండ్ ఇక్కడ ఫ్లో ఫ్లో కూడా మనం ఫీడింగ్ నింపేసి ఇట్లా తిరగదీపినప్పుడు ఫ్లో అసలు పడకూడదు, అట్లీస్ట్ ఒక డ్రాప్ కూడా బయటికి రాకూడదు. లేకపోతే డ్రాప్ బై డ్రాప్ అన్నా రావాలి, అట్లీస్ట్ డ్రాప్ బై drop అన్నా రావాలి, లేకపోతే అసలు డ్రాప్ రాకూడదు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మౌత్ వైడ్ మౌత్డ్గా ఉండాలి. వైడ్ మౌత్ ఉంటే ఏమవుతుందంటే క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. తర్వాత మార్కింగ్ బాగా విజిబుల్గా ఉండాలి, అంటే ఎంత కలుపుతున్నాం ఏంటి అనేది తెలియాలి కాబట్టి మార్కింగ్ విజిబుల్గా ఉండాలి. క్వాలిటీ ఆఫ్ the plastic కూడా food grade B P A free bottle అయి ఉండాలి. అండ్ ఐఎస్ఐ మార్క్ ఉంటే కొంచెం బెటర్. అండ్ లాస్ట్ థింగ్ వచ్చేసి quantity, volume volume of the bottle quantity కూడా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పెద్ద సైజు బాటిల్ చిన్న బేబీస్కి పట్టించేస్తే, డేస్ బేబీస్కి పట్టిస్తే ఏమైందంటే ఫ్లో ఫాస్ట్గా వచ్చేస్తుంది. మనకి ఏంటంటే సిక్స్ మంత్స్ వరకు వస్తుంది కదా అని చెప్పి ముందే పెద్ద సైజు బాటిల్ తీసుకోకూడదు. సో న్యూబార్న్ బేబీకి క్వాంటిటీ ఉంటుంది, అలాగే మంత్స్ పెరిగే కొద్ది size quantity of the bottle కూడా పెరుగుతుంది అనమాట. So quantity of the bottle కూడా ఇంపార్టెంట్. Thank you.